హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే మండే మధ్య ఆఫ్టర్నూన్ భోజనం ఇప్పుడు వచ్చేసిందే. ఇప్పుడు భోజనం వచ్చి అన్నదాత ఉండరు. అన్నదాత వచ్చి ఓంకార్ అని చెప్పేసి చిత్తూరు ఇంకా వాళ్ళ బాబుది బర్త్డే ఉంది, భవన్ చౌదరి అని చెప్పేసిందే. వాళ్ళది ఇప్పుడు బర్త్డే ఉంది వచ్చేసిందే. దానికోసం కేక్ అంతా అరేంజ్ చేసినాం చూడండి. విష్ హ్యాపీ బర్త్డే నాన్న, నువ్వు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో మంచి ఎడ్యుకేషన్ వచ్చి నీకు అంతలంతలుగా నువ్వు చల్లగా ఉండాలని, ఎదగాలని కోరుకుంటున్నాము. శ్రీకృష్ణ భగవాన్ దగ్గర పూజ చేసినాము చూడండి.
అత్తమ్మ అయితే అప్పుడే శ్రీకృష్ణుడి భగవానునికైతే పూజ చేశారండి, భవన్ చౌదరి చల్లగా ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేసి తర్వాత భోజనం ఏమనేసి చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, ఓంకార్ గారు చూడండి, భవన్ చౌదరి అనేసి ఇక్కడ వేయించామండి. కేక్ మీద హ్యాపీ బర్త్డే అనేసి స్టిక్కర్ వేయించామండి. ఇంకా ఇక్కడైతే చాక్లెట్లు అండి. కేక్ కటింగ్ చేస్తారు.
విష్ హ్యాపీ బర్త్డే నాన్న.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Bhavan Chowdary. Bhavan Chowdary మా, భవన్ చౌదరి, నీ కేక్ అయితే అత్తమ్మ తింటా ఉన్నారు.
Many many happy returns of the day. నీ కేక్ నేను తింటా ఉంటాను.
అత్తమ్మ కేక్ అంతా చాలా తినలేదండి, ఊరికే కొంచెంగా టేస్ట్ చేస్తారంతే. ఇప్పుడే కాదు ఎప్పుడూ అంతే, కేక్ తినలేదండి అత్తమ్మ. స్వీట్స్ కానీ కేక్ కానీ జాస్తి యావది తినలేదు అవి. ఫ్రెండ్స్ చూడండి, అత్తమ్మ అయితే ఇప్పుడు కేకు, చాక్లెటు, అంటిపండు, తాంబూలం ఇస్తున్నారండి ఒక్కొక్కరికి.
కూకో తీసుకోండి.
ఇప్పుడైతే లక్ష్మమ్మకి. ఫ్రెండ్స్ అందరికీ అయితే అయిందండి. చాక్లెటు, కేకు, అలాగే అంటిపండు, తాంబూలం ఇచ్చామండి. ఇప్పుడైతే భోజనం ఏమనేసి అత్తమ్మ చెప్తారండి.
ఓంకార్ గారు చూడండి, ఇప్పుడు అన్నదానం మీదే కదా, ఏం చేసిండాము అని చెప్పేసి బజ్జీ,
అంటికాయ బజ్జీ అండి, చాలా బాగుంటుంది.
ఉడుకుడుకు వైట్ రైసు, కేసరి బాతు, మజ్జిగ, బీన్స్ బ్యాల్ సాంబారు, ముద్ద, ఇడ్లీ ఫ్రెండ్స్. ఇది ఇంత ఇప్పుడు భోజనము వడ్డిస్తాను చూడండి.
అత్తమ్మ అయితే అక్కడ వడ్డిస్తున్నారండి మధ్యాహ్నం భోజనం. మండే మధ్యాహ్నం భోజనం అండి. అన్నదాత వచ్చేసి ఓంకార్ గారండి, చిత్తూరు నుండి. వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అవ్వాతాతలకు అందరికీ భోజనం ఏర్పాటు అయితే చేశారండి. Thank you so much అండి ఓంకార్ గారు. మా అవ్వాతాతల తరపున, మా ఆశ్రమం తరపున చాలా చాలా కృతజ్ఞతలండి మీకు.
ఇంకా మీ అబ్బాయిని అయితే ఆశీర్వదించడానికి అవ్వ కూడా ఇక్కడ వచ్చి కూర్చున్నారండి భవన్ చౌదరిని. భోజనం అంతా వడ్డించిన తర్వాత అవ్వాతాతలు అందరూ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తారండి భవన్ చౌదరిని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అనేసి. ఇంకొకసారి భవన్ చౌదరికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు భవన్ చౌదరి. ఫ్రెండ్స్, అలాగే మనం దేవస్థానానికి అయితే వెళ్ళాం కదా, అక్కడ మనము ట్రిప్ వెళ్ళి వచ్చిన వీడియోలకంతా చాలామంది కామెంట్లు పెడుతున్నారు చాలా మంచిగా. ఏమైందంటే ఒక 2 డేస్ నుండి మేము ఎవరికి రిప్లై ఇవ్వలేదండి. ఎందుకు అంటే చాలా వర్క్ ఉండడం వల్ల అత్తమ్మ కూడా టైం లేదండి. అందువల్ల 2 డేస్ నుండి ఎవరికి అయితే రిప్లై ఇవ్వలేదు. అత్తమ్మ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తారండి. ఫ్రెండ్స్, అను అయితే మజ్జిగ వేస్తూ ఉన్నారు. అను ఇంకా సాంబార్ అయితే వేయలేదండి అవ్వాతాతలకు. ఇదిగోండి సాంబార్. ఏమను, ఏం వడ్డిస్తాండవను?
మజ్జిగ వేను.
సాంబార్ నువ్వు వేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు భవన్ చౌదరిది బర్త్డే ఉంది. బర్త్డే కారణంగా అన్నదానం చేసిండారు. ఓంకార్ అనేవాళ్ళు చిత్తూరు అన్నదానం చేసిండారు. భవన్ చౌదరి బాబు, నీకు హ్యాపీ బర్త్డే నాన్న, wish you happy birthday, many many happy returns of the day. నువ్వు చల్లగా ఉండాలి. ఇప్పుడు అన్నదాత చెప్తాం చూడండి. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఓంకార్ గారు, మీకు, మీ ఫ్యామిలీకి, బాబుకి, అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని దేవుని వేడుకుంటున్నాము, ప్రార్థన చేసినాము. అవ్వాతాతలు అందరూ కూడా ప్రార్థన చేస్తారు చూడండి.
మా భవన్ చౌదరి పుట్టినరోజు మా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వదించండి మా.
బాగుండాలి స్వామి. మా అమ్మ కడుపు నిండు భోజనం పెట్టప్ప.
తాత. అట్లే ఓంకార్ కూడా బాగుండాలా అని చెప్పి ఆశీర్వదించండి.
నూరేళ్ళు బాగుండాలి స్వామి.
ఇప్పుడైతే అవ్వ దగ్గరికి అయితే వెళ్దామండి.
అమ్మా, భవన్ చౌదరి అనేసి బిడ్డది బర్త్డే, పుట్టిన పండుగ. భవన్ చౌదరి.
భవన్ చౌదరి.
చెప్పు.
భవన్ చౌదరి, నీకు పుట్టిన పండుగ, నూరేండ్లు ఆయుష్మంతప్ప, దీర్ఘాయుష్మాన్ భవండి. మంచి ఐశ్వర్యాలతో మంచి ఆరోగ్యముగా దేవుడు నీకు అన్ని విధాలా బాగు చేసి, అన్నం పెట్టిన పుణ్యం నీకు కలిగి దేవుడు మంచి చేస్తాడని దేవుడు ప్రార్థిస్తా ఉండామప్ప. అన్ని విధాలా నువ్వు బాగుంటావప్ప కృష్ణ.
నమస్కారం చేసి తినండి మా, భోజనం తినండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Omkar గారు, thank you so much అండి. మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక మాకు అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. అవ్వాతాతలు మేము అందరూ సంతృప్తిగా భోజనం చేస్తా ఉన్నాము. Thank you so much అండి. Thank you.
Omkar గారు అవ్వాతాతలు అయితే ఇప్పుడు భోజనం చేస్తున్నారండి. అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. ఇప్పుడైతే మునియమ్మ అయితే చెప్తారండి ఈరోజు. మునియమ్మ.
ఉడుకుడుగా ముద్దయ్య.
ఆమా.
బీన్స్ సాంబారు.
ఆమా.
వైట్ రైసు.
ఆమా.
కేసరి బాతు.
ఆమా.
ఇడ్లీ.
ఆమా.
బజ్జీ.
ఆమా.
మజ్జిగ.
ఆమా.
కేకు, చాక్లెటు.
ఆమా.
తాంబూలం ఇచ్చిండారయ్యా.
ఆమా.
అమ్మోళ్ళంతా ఉడుకుడుగా వడ్డించిండారయ్యా.
ఆమా, ఓకే అమ్మా. ఎట్లుంది లక్ష్మమ్మ?
అంతా బాగుంది పా, ఉడుకు ఉడుకు సంగటి.
ఆమా.
బీన్స్ సాంబారు, తెల్లన్నము, కేసరి బాతు, ఇడ్లీ, బజ్జీ, మజ్జిగ, కేకు, అంటుపండు, ఒక కాకు, చాక్లెట్, ఇంత పెట్టిండారు స్వామి అమ్మోళ్ళు.
ఆమా. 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 సరే అమ్మా.
తింటా ఉండాము.
తినండమ్మా.
ఊరగాయ ఎవరికైనా కావాలంటే వేసుకోండి, నిమ్మకాయ ఊరగాయ.
కావాలా సోము ఊరగాయ? వద్దా? ఏమేమి ఉంది నువ్వు చెప్పు సోము. 2 రోజులు నీకు మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి నిన్ను అడగకుండా.
ముద్ద.
ఆమా.
అన్నము, కేసరి బాత, ఇడ్లీ, బజ్జీలు, కేకు, ప్యాకెట్, అరటిపండు ఆకులు, మజ్జిగ.
మజ్జిగ. ఆ సాంబారు? నీకు ముద్దకి అన్నానికి అంతా సాంబారే చెప్పలేదే నువ్వు?
ముద్దకి బెండకాయలు.
పించికాయలు అంటున్నా అండి.
వాళ్ళు యాడ ఆశ్రమంలో ఉన్నారు అని అడిగినారు మేడం కొందరు.
ఇంకా ఒకరు కాదు, ఇద్దరు కాదండి, చాలామంది కామెంట్లో అడుగుతున్నారు. సోము వాళ్ళమ్మ బాగానే ఉన్నారు కదా, ఎందుకు ఆశ్రమంలో పెట్టుకోండారు, ఏమి కారణం ఏమి అనేసి అడుగుతున్నారండి. డైరెక్ట్గా వాట్సాప్ కూడా వాయిస్ మెసేజ్ పెట్టి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఒక వీడియో అయితే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని మీకు వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ఎందుకంటే అన్నదానం వీడియోలు ఉన్నాయి కదండి, అవంతా అప్లోడ్ చేయాలి, తర్వాతే పర్సనల్ వీడియోలు అప్లోడ్ చేయాలి అని చెప్పేసి మేము ఇంకా వీడియో పెట్టట్లేదు. కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తామండి. వాళ్ళిద్దరిని ముందు కూర్చోపెట్టుకుని అత్తమ్మ అయితే అడుగుతారు, చెప్తారు మీకు డీటెయిల్గా ఎందుకు ఏమి అనేసి. ఇంకా అవ్వాతాతలు అందరూ తృప్తిగా భోజనం అయితే చేస్తున్నారు అండి. Thank you so much Omkar గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చాలా చాలా ధన్యవాదాలండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. Thank you.